హలో అండి, అందరికీ నమస్కారం. Welcome to my channel. నా ప్రియతమా పార్ట్ సెవెంటీ సిక్స్ చూసే ముందుగా ప్రీవియస్ పార్ట్స్ ఎవరైనా మిస్ చేస్తుంటే ముందు అవి చూడండి ఫ్రెండ్స్, మీకు స్టోరీ క్లియర్గా ఉంటుంది. అలాగే ఫస్ట్ టైం నా ఛానల్ని చూస్తున్న వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకుని మీ సపోర్ట్ నాకు అందించండి ఫ్రెండ్స్. మీ సపోర్ట్ ఉంటేనే నేను ఇంకా మంచి మంచి స్టోరీస్ మీ ముందుకు రా తీసుకురావడానికి నాకు ప్రోత్సాహకరంగా ఉంటుంది. ఇంకా మరి స్టోరీలోకి వెళ్ళిపోదామా? నా ప్రియతమా పార్ట్ సెవెంటీ సిక్స్. మైత్రి గురించి ఆలోచిస్తూ ఉంటాడు అద్వైత్. ఆడపిల్లల్ని ఇంటికి తీసుకురావాలి అని తన కొడుకుతో గొడవ పడుతూ ఉంటాడు సుదర్శన్. తనతో గొడవ పడుతున్న సాత్విక్కి మాట్లాడే అవకాశం లేకుండా సమాధానం చెప్పి అక్కడి నుంచి వెళ్ళిపోతుంది మను. చిన్ని ఎవరు? అద్వైత్కి ఎలా చెప్పాలో అర్థం కాక ఆలోచిస్తూ ఉంటాడు ప్రవీణ్. తన ఫోన్ తీసుకుని మోక్షిత్కి మెసేజ్ చేస్తుంది శ్రద్ధ. తర్వాత ఏం జరిగిందో చూద్దాం. నిద్ర మంచం దిగకుండానే బెడ్పై తన చేతితో తడుముకుంటూ తన ఫోన్ వెతికి తీసుకుని హాయ్ బాస్, గుడ్ మార్నింగ్ అని మోక్షిత్కి మెసేజ్ చేసింది శ్రద్ధ. హాల్లోనే సోఫాలో పడుకుని ఫోన్లో గేమ్స్ ఆడుతున్న మోక్షిత్ ఆ మెసేజ్ చూసి ఓ హాయ్, గుడ్ మార్నింగ్, ఏంటి నిన్న సడన్గా డ్రాప్ అయ్యావు అని రిప్లై ఇచ్చాడు మోక్షిత్. శ్రద్ధ, ఫోన్లో ఛార్జింగ్ అయిపోయింది. మోక్షిత్, అంతేనా, లేక నా మరదల పేరు చెప్పాను అని ఫీల్ అయ్యావా? శ్రద్ధ, నీ నీ మరదల పేరు చెప్తే నేనెందుకు ఫీల్ అవుతాను? మోక్షిత్, ఏమో నువ్వు నన్ను ఇష్టపడుతున్నావేమో, నాకు కాబోయే భార్య నా శ్రద్ధ అని చెప్పగానే ఫీల్ అయ్యి మెసేజ్ చేయడం మానేసావేమో అని అనుకున్నానులే. శ్రద్ధ, నువ్వు శ్రద్ధని భార్య అని చెప్తున్నావు, కానీ శ్రద్ధ నిన్ను భర్తగా ఒప్పుకోలేదు కదా, సో నాకు ఇంకా ఛాన్స్ ఉంది. మోక్షిత్, తను ఒప్పుకుంది. శ్రద్ధ, ఎప్పుడు? మోక్షిత్, త్వరలో. శ్రద్ధ, ఆహా అది చూద్దాం. మోక్షిత్, అలానే చూడు. శ్రద్ధ, సరే ఇంకేంటి సంగతులు? మోక్షిత్, నా శ్రద్ధను చూసి వన్ మంత్ అవుతుంది, ఏం చేస్తుందో ఏంటో. శ్రద్ధ, పక్కాగా నీ గురించి అయితే ఆలోచిస్తూ ఉండదు. మోక్షిత్, అవునా, అయితే ఆలోచించేలా చేస్తా. శ్రద్ధ, ఎలా? మోక్షిత్, చెప్పను, సీక్రెట్. శ్రద్ధ, ఏంటో ఆ సీక్రెట్? మోక్షిత్, I think నా గురించి అన్నీ నీకు తెలిసే ఉంటాయి కదా, అలానే ఇది కూడా తెలుసుకో. Shraddha, okay I will try. Mokshith, all the best. చిన్నగా నవ్వి బెడ్ దిగి ఫ్రెష్ అవడానికి వెళ్ళిపోయింది శ్రద్ధ. తన ముందు ఉన్న టేబుల్లో సీట్లో కూర్చుని టేబుల్పై తల వాల్చి నిద్రపోతున్న అశ్విన్ని మంచి కాఫీతో నిద్రలేపాడు కిరణ్. బద్ధకంగా కళ్ళు తెరుస్తూ గుడ్ మార్నింగ్ రా అని అన్నాడు అశ్విన్. అరే బావా, ఎక్కడి నుంచి పట్టుకొచ్చావురా ఆ పిల్లని? కంప్యూటర్ కన్నా ఎక్కువ స్పీడ్గా వర్క్ చేస్తుంది. ఆశ్చర్యంతో కళ్ళు పెద్దవి చేసి అతన్ని చూస్తూ అడిగాడు కిరణ్. అతన్ని చంపేసేలా చూసి ముందు నీ భాష కంట్రోల్లో పెట్టుకోరా ఎద్దవ్వా అని అన్నాడు అశ్విన్. ఇప్పుడు నేను ఏమన్నానురా నీకు అంత కోపం రావడానికి? అయోమయంగా అడిగాడు కిరణ్. పిల్లేంటి పిల్ల, తన పేరు దాత్రి, నీకు వదినవుతుంది అని సీరియస్గా చెప్పాడు అశ్విన్. వదిన అంటే తను నీకు అని అనుమానంగా అశ్విని చూశాడు కిరణ్. అంతకి మించిన వివరాలు నీకు అనవసరం, నీకు అవసరం లేదు, కానీ తనేం చేస్తుంది అడిగాడు అశ్విన్. ఇప్పటివరకు వర్క్ చేసి ఇప్పుడే అలా చైర్లో వెనక్కి వాలి కళ్ళు మూసుకుంది చెప్పాడు కిరణ్. సరే, ప్రాబ్లం సాల్వ్ అయినట్లే కదా అడిగాడు అశ్విన్. హారా, ప్రాబ్లం సాల్వ్ అవడమే కాదు, ఆల్మోస్ట్ వర్క్ కంప్లీట్ అయిపోయింది కూడా అని అన్నాడు కిరణ్. సరేరా, కార్ ఏదైనా అరేంజ్ చేయి, దాత్రిని ఇంటికి తీసుకువెళ్ళాలి, పాపం తనకు అసలే రాత్రంతా రెస్ట్ లేదు కదా అని అన్నాడు అశ్విన్. టూ మినిట్స్ రా అని కార్ కార్ అరేంజ్ చేశాడు కిరణ్. మెల్లిగా దాత్రి దగ్గరికి వెళ్ళి ఆమెను చూసిన అశ్విన్కి ఆమె మొహంలో అలసట క్లియర్గా కనిపిస్తూ ఉంది. దాంతో దాత్రి అని నిద్ర లేపి ఇంటికి తీసుకు ఆమెను ఇంటికి తీసుకువెళుతూ ఉన్నాడు అశ్విన్. రాత్రంతా ఏడ్చి ఏడ్చి అక్కడే నేల మీదకి జారి నిద్రపోయిన మైత్రికి మెల్లిగా మెలకువ వచ్చింది. ఆమె నిద్రలో కూడా మర్చిపోలేని విషయం తన భర్త పరాయి ఆడపిల్లతో బెడ్ షేర్ చేసుకోవడం. I hate you Advait, I hate you, నిన్ను ఈ విషయంలో నేను ఎప్పటికీ క్షమించను అని అనుకుంటూ ఆఫీస్కి వెళ్ళాలని గుర్తు రావడంతో అతి కష్టం మీద పైకి లేచి ఫ్రెష్ అయి కిందకు వచ్చింది ఆమె. రాత్రి నుండి మైత్రిని మిస్ అయిన ఫీలింగ్ రావడంతో వెంటనే ఆమెను చూడాలనిపించి ఆమె కోసమే బ్రేక్ఫాస్ట్ చేయడానికి టేబుల్ దగ్గర కూర్చుని వెయిట్ చేస్తూ ఉన్నాడు అద్వైత్. చిన్నుకి టిఫిన్ పెట్టడం కోసం అతన్ని తీసుకుని అక్కడికి వచ్చిన రాజేశ్వరిదేవి అక్కడ ఉన్న అద్వైత్ని చూసి చిరాగ్గా మొహం పెట్టి, నాన్న మనం తర్వాత టిఫిన్ తిందాం పదా అని అంది. వద్దు నాని, నేను ఇప్పుడే తింటా, అదిగో మమ్మీ కూడా వస్తుంది కదా, తనతోనే నేను తింటా అని అన్నాడు చిన్ను. దాంతో వెనక్కి తిరిగి చూసింది రాజేశ్వరీదేవి. రాత్రంతా బాగా ఏడవడం వల్ల ఉబ్బిపోయిన కళ్ళ కళ్ళతో జీవం లేని మోహంతో ఒక ప్రాణమున్న శవంలా దిగివస్తున్న ఆమెను చూసి రాజేశ్వరీదేవికి కాదు అద్వైత్కు కూడా కళ్ళల్లో నీళ్లు తిరిగాయి.
చిన్ను రాజేశ్వరీదేవి చేతులలోంచి కిందకి దిగి మమ్మీ అంటూ వెళ్ళి మైత్రి కాళ్ళను చుట్టేసుకున్నాడు. అతను చూసి వచ్చిరాని నవ్వు ఒకటి నవ్వి అతన్ని ఎత్తుకుంది మైత్రి. కానీ నీరసం వల్ల అతన్ని క్యారీ చేయలేక తల తిరగడంతో ముందుకు తోలుబోయిన మైత్రిని పడకుండా పట్టుకుంది రాజేశ్వరీదేవి. It's okay aunty అని అంటూ నిలబడి చేతిలోని చిన్నుని కిందకి దించింది మైత్రి. ఆమె పడవ పడవడం చూసిన అద్వైత గుండెలో ఏదో తెలియని బాధ, కళ్ళల్లో ఏదో కలవరం కలిగింది. వెంటనే ఆమె దగ్గరికి వెళ్ళి ఆమెను ఎత్తుకుని తీసుకువచ్చి టేబుల్ ముందు కూర్చోబెట్టాలి అని మనసులో ఉన్న తన ఫీలింగ్ని అతి బలవంతం మీద కంట్రోల్ చేసుకుంటూ ఉన్నాడు అద్వైత్. మెల్లిగా టేబుల్ దగ్గరికి వచ్చిన మైత్రి టేబుల్పై తన కోసం పెట్టిన అన్నాన్ని తీసుకుని వెళ్ళి కింద కూర్చుని తింటుంది. అది చూసిన రాజేశ్వరీదేవి మనసు బాధగా మూలిగింది. అద్వైత్కి కూడా అది చూసి టిఫిన్ గొంతు దిగడం లేదు. అలా అని అది తినవద్దు అని చెప్పడానికి మనసు రావడం లేదు. ఆమెను చూస్తున్న చిన్ను టేబుల్ దగ్గరికి వెళ్ళి ప్లేట్లో టిఫిన్ వడ్డించుకుని వచ్చి మైత్రి దగ్గరికి వెళ్ళి కూర్చుని తన చేతిలో ఉన్న టిఫిన్ తుంచి మైత్రి నోటి దగ్గర పెట్టాడు. అది చూసిన అందరికీ కళ్ళల్లో నీళ్లు తిరిగాయి. నేను ఇది తింటున్నా కదా నాన్న, నువ్వు వెళ్ళి అది తిను అని అంది మైత్రి. దాంతో బాగా కోపం రావడంతో ఆమె చేతిలోని ప్లేట్ తీసుకుని దూరంగా విసిరికట్టి తన చేతిలో ఉన్న టిఫిన్ ఆమె నోటి దగ్గర పెట్టాడు చిన్ను. చెమర్చిన కళ్ళతో అతని చేతిలోని టిఫిన్ నోటితో అందుకుని అతని దగ్గరికి తీసుకుని పెద్దగా ఏడ్చేసింది మైత్రి. ఒక్కసారి ఆమె కళ్ళ ముందు తన తల్లి కస్తూరి మెదిలింది. నేను నీకు అమ్మని కాదురా, నా కోసమే మా అమ్మ నీలా పుట్టింది అని మనసులో అనుకుంది మైత్రి. రోజు వారిద్దరిని చూసి ఆ ఇంట్లో ఉన్న వారందరితో పాటు ఆ ఇంటి గోడలు కూడా వర్షిస్తున్నాయి అన్నట్లు అనిపించింది. కంటిలో చేరిపోయిన కన్నీటిని బలవంతంగా ఆపి ప్లేట్లో చేయి కడిగేసుకుని, లావణ్య, ఈ రోజు నుండి ఆమెకు కూడా ఫ్రెష్ భోజనం పెట్టు అని చెప్పి అక్కడి నుంచి బయటికి వెళ్ళిపోయాడు అద్వైత్. ఆ మాటతో సంతోషంగా కిచెన్లోకి వెళ్ళి fresh food fresh fruit juice తీసుకువచ్చి మేడం తాగండి అంటూ ఆమెకు అందించింది లావణ్య. ఆహా వద్దు లావణ్య అంది మైత్రి. తాగాలి మమ్మీ, అప్పుడే నీకు కూడా బోలెడు బలం వస్తుంది అంటే ఆమె చేతిలో జ్యూస్ తీసుకుని ప్రేమగా మైత్రికి తాగించాడు చిన్ను. అది చూసి మీ ఇద్దరి పరిస్థితి ఇంచుమించు ఒకటే, అందుకే ఒకరికి ఒకరు తోడయ్యారు అని మనసులో అనుకుంది రాజేశ్వరీదేవి.
బెడ్పై పడుకుని ఉన్న ప్రియకి విపరీతమైన దగ్గు రావడంతో అలా దగ్గుతూనే ఉంది. ఆ దగ్గు రవికి వినిపిస్తూ ఉన్నా ఆమె మొహం చూడాలి అంటేనే కంపరంగా ఉండడంతో ఆమె దగ్గరికి కూడా వెళ్ళే సాహసం చేయలేకపోతున్నాడు అతను. అతని మనసులో రాత్రి ప్రవీణ్తో ఆమె గురించి చెప్పిన నిజాలే తిరుగుతూ ఉన్నాయి. ఎంతసేపటికి తన దగ్గరికి రవి రాకపోవడంతో దగ్గుతూనే రవి అని పిలిచింది ప్రియా. అలా ఆమె చాలాసేపటి నుండి పిలవడంతో కోపంగా వెళ్ళి ఏంటి అని అసహ్యంగా అరిచాడు రవి. ఏంటి రవి, ఇక్కడే ఉండి పిలుస్తున్నా పలకవే? దీనంగా మొహం పెట్టుకుని అడిగింది ప్రియా. ఏం మాట్లాడాలి? ఆహా, ఏం మాట్లాడాలి నీతో? ఇన్ని రోజులు మనసున్న మనిషివి, నీ మనసుకి నా ప్రేమ అర్థం కావడం లేదు అనుకున్నా. కానీ ఎదుటివారి ప్రేమని లాక్కునే రాక్షసివే నువ్వు, చాలా కోపంగా అన్నాడు రవి. అతనిలో ఆ కోపం చూసిన ప్రియకి నోట మాట రాలేదు. ఏ పాపం చేసిందే అది? నిన్ను సొంత అక్కలా చూసుకుంది కదే, అదేనా అది చేసిన పాపం? తనకి మెసేజ్ చేస్తున్నది శ్రద్ధే అని మోక్షిత్ కనిపెడతాడా? చిన్నుకి తల్లిగా మైత్రి మారనుందా? మను మీద ఉన్న ప్రేమను వదులుకుని దాత్రిని తన భార్యగా అశ్విన్ ఒప్పుకుంటాడా? రవి అడిగిన ప్రశ్నకి ప్రియా ఏం సమాధానం చెప్పనుంది? తెలుసుకోవాలంటే నెక్స్ట్ ఎపిసోడ్ వరకు వెయిట్ చేస్తూ ఉండాలి ఫ్రెండ్స్. అలాగే ఈ ఎపిసోడ్పై మీ విలువైన అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేస్తారని ఆశిస్తూ ఇంకా ఉంటాను ఫ్రెండ్స్. రేపు పొద్దున్న కలుద్దాం నెక్స్ట్ ఎపిసోడ్లో. Bye, have a good day.